అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో PRC సంఘం వేయాలంటున్నారు సూర్యనారాయణ గారు. ఇక వివరాలు అయితే తెలుసుకుందాము. గత వైకాపా ప్రభుత్వం ఉద్యోగులను వేధించిందని ఏపీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అన్నారు. ఈ మేరకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు 25,000 కోట్ల బకాయిలు అందించాల్సి ఉందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6,200 కోట్లు చెల్లించిందని చెప్పారు. ఇక ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. విశ్రాంత ఐఏఎస్తో కూడిన PRC వద్దు అంటున్నారు. సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో PRC సంఘం వేయాలి. PRC ఇచ్చేంత వరకు కూడా IR ప్రకటించాలి. కనీసం ఒక్క DA అయినా ప్రకటించాలి. ఇక సిపిఎస్ అంశంపై ఓ స్పష్టత ఇవ్వాలి అని గవర్నర్ను కోరారు.